ఆ ఇంట్లో చంపిన తర్వాత, ఆ చిన్న ఇల్లులో చంపిన తర్వాత ఒక ఇంట్లో రెంట్కుంటాడు అతను. చంపిన ఆ బాడీలో ఉన్న పార్ట్స్ తీసుకెళ్లి ఒక పెద్ద స్టవ్, వాళ్ళ ఇంట్లో ఎవరి గెస్ట్లు వచ్చినప్పుడు చేయడానికి ఒక స్టవ్ ఉంది, దానిపైన పెట్టేసేసి ఆ సిలిండర్ కనెక్షన్ ఇచ్చేసేసి ఈ బాడీ బాయిల్ చేసిన పీసెస్ని ఆ మంటలో పెట్టి కాల్చాడు. కాల్చిన తర్వాత అన్ని పీసెస్ కాల్చిన తర్వాత అప్పుడు అతను అవి తీసేసి ఒక పెస్టల్తో దాంతో దాన్ని ఒక రోకలి బండ దాంతో తీసుకొని ముక్కలు ముక్కలుగా చేసి అది వేడి అయింది, బాయిల్ అయింది, వేడి అయింది కాబట్టి అది చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి దాన్ని పగలగొట్టడం జరిగింది. చిన్న చిన్న పౌడర్ లాగా అయిపోయింది. అయితే లొకాట్ ప్రిన్సిపల్ ఉంటుంది. ఏ ఇక్కడ నేరస్తుడుగా నేరం చేసినప్పుడు తప్పకుండా ఆయన యొక్క ఎవిడెన్స్ అక్కడ వదిలిపెడతాడు. ఆ ఎవిడెన్స్ వదిలిపెట్టిన ఎవిడెన్స్ ని పట్టుకోవడమే ఆ పోలీస్ అధికారుల బాధ్యత. సో ఆ ప్రిన్సిపల్ మాకు ట్రైనింగ్ లో చెప్పిన ప్రిన్సిపల్ ఆధారంగా ఇతను చేస్తున్న తప్పులు అతను అనుకున్నాడు అది ఎవరు చూడరు, ఎవరు ఒక్కడే ఉన్నారు కదా అని. కానీ we got sufficient evidence to prove this and we got that. చేసిన తర్వాత ఆ ముక్కలు అవన్నీ చేసి ఒక బకెట్లో వేసి 6 o'clock టైంలో ఈవినింగ్ తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి జిల్లాలో కూడా చెరువు దగ్గర తీసుకెళ్లి, పెద్ద చెరువు తీసుకెళ్లి అక్కడ వేసాడు. వేసేసి ఒక బకెట్లో ఒక పెయింట్ చేస్తారు కదా, ఆ పెయింట్ వేసే దాంట్లో పెట్టి తీసుకు వేస్తాడు. అది తీసుకెళ్ళిన బకెట్ కంటైనర్ ఏది ఉందో అది సీజ్ చేయడం జరిగింది. దాని తర్వాత అతను ashes, I don't understand how to explain it. మీరు చాలా బాగా మీ ప్రెస్ వాళ్ళు చెప్తారు కానీ as a police officer I'm not able to explain you the way, the cruel way is behaving. So అలా చేసిన తర్వాత then he came back home. మళ్ళీ మొత్తం అంతా పొద్దున్న నుంచి కడిగినట్టుగానే మళ్ళీ కడిగి వాసన రాకుండా చూసి మళ్ళీ వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చాడు. అంటే చూడండి అతని మనస్తత్వం. తీసుకొచ్చి మదర్ ఎక్కడ ఉందంటే ఇట్లా బయటికి వెళ్ళింది అని చెప్పేసి ఈమె మీద లేనిపోని విధంగా చెప్పి పిల్లల్ని ఏదో చేసి పడుకోబెట్టి మెయిన్ బెడ్రూమ్ ఏదైతే అతను చేసినాడో ఉన్నాయో అది మాత్రము వెళ్లకుండా యాక్సెస్ కంట్రోల్ పెట్టి లాక్ చేసి పెట్టి బయటనే ఉండి అట్లా 2 days గడిపాడు. దాని తర్వాత వాళ్ళ పేరెంట్స్ వచ్చి అడగడము, తర్వాత విధి లేని పరిస్థితిలో మిస్సింగ్ కేసు మిస్ అయింది నాకు తెలియదు అని చెప్పడం మూలంగా వాళ్ళ మదర్ వచ్చి మనం కంప్లైంట్ చేయడం, ఆ కంప్లైంట్ ద్వారా మనం ఇన్వెస్టిగేట్ చేయడం మొదలుపెట్టాం. ఇన్వెస్టిగేషన్ చేసినప్పటి నుంచి ఈ మేము తీసుకున్న స్టెప్స్ వల్ల చాలా very credible, I mean admissible evidence మేము కలెక్ట్ చేయగలిగాం. అతన్ని మేము తీసుకొచ్చినప్పుడు, మేము క్వశ్చన్ చేస్తున్నప్పుడు ఈ ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ ఏదైతే వాళ్ళ మేనమామకు చేసినటువంటి ఇది కన్ఫెషన్ ద్వారా ఎన్నో ఇన్ఫర్మేషన్ ద్వారా మనం చేస్తున్నప్పుడు ఫస్ట్ అతను చాలా ప్లాన్డ్గా తీసుకెళ్లి అక్కడ ఒక డంప్ ఉంటుంది అనమాట. ఏది మనం జనరల్గా తీసుకెళ్ళిపోయి వేస్ట్ అక్కడ పడేస్తాం కదా, అటువంటి ప్లేస్ ఒకటి ఉంది చెరువు దగ్గర కట్ట పక్కన అట్లా. సో అందులో పడేసాము. బాడీ పార్ట్స్ చిన్న చిన్న బ్యాగ్లో పెట్టి అది ఎవరో మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లారని వాళ్ళకి చెప్పాడు. అది యాక్చువల్లీ అది కాదు, ఆయన మళ్ళీ తీసుకెళ్లి నీళ్ళలో కలిపడమే కరెక్ట్. అట్లా ఎట్లా చెప్పేసేసి మున్సిపాలిటీ తీసుకెళ్లిపోయారు అని చెప్పి మిస్లీడ్ చేయడానికి కూడా ట్రై చేస్తాడు. చాలా విధాలుగా అతను పోలీసును మిస్లీడ్ చేయడం కానీ ఈవెంట్ చేయడం చేస్తాడు. సో మేమంతా సీన్ ఆఫ్ అఫెన్స్ రీకన్స్ట్రక్ట్ చేసి అతను అక్కడ ఎక్కడైతే వేశాడో తర్వాత చెప్పిన దాని వల్ల సీన్ వెళ్ళి చూసి ఆ మెటీరియల్ అంతా సీజ్ చేశాం. దానికి తగ్గట్టు ఆ బాడీలో మనం అడ్మిసబుల్ పార్ట్స్ ఏమైతే ఉంటాయో ఎవిడెన్స్ I mean establish చేయడానికి కూడా మేము సీజ్ చేశాం. అవి మేము టెక్నికల్ పర్స్పెక్టివ్లో లీగల్ ఎయిడ్స్ ద్వారా మేము దాన్ని ప్రూవ్ చేస్తాం. దాని తర్వాత ఇది ఫాస్టెస్ట్ ఫాస్ట్ వేలో కన్విక్షన్ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాం. కాబట్టి మేము తొందరలోనే ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి మేము ఛార్జ్షీట్ చేస్తాము ఈ కేసును. అయితే నేను ఒకటి మీకు కోరుతున్నాను, ప్రెస్కు బాధ్యతంగా ఉండండి ఈ కేసులో, బీ రెస్పాన్సిబుల్. It's ఒక లేడీని ఇలా చంపిన తర్వాత మీరు చట్టం ఉన్నటువంటి కొన్ని బాధ్యతలు మీరు నిర్వర్తించాలి. Agree, you have to report, but you have to report with lot of responsibility as citizen also, lot of responsibility towards such offences. Like if you don't, మనం ఈ కేసులో ఎట్టి పరిస్థితుల్లో ఈ కోర్టు వారికి తీసుకెళ్లి కోర్టు వారి దృష్టిలో తీసుకొచ్చి దీంట్లో పూర్తిగా మేము ఇన్వాల్వ్ అయిపోయి టీం ఉంచి కంటిన్యూస్ గా కోర్టు ప్రొసీడింగ్స్ లో మేము మానిటర్ చేసి కన్విక్షన్ తీసుకోవడం మా బాధ్యత, మేము చేస్తాం. ఎందుకంటే అలా చేస్తే డిటరెన్స్ ఉంటాయి, వేరే వాళ్ళు మళ్ళీ చేయడానికి భయపడతారు. సో నేను మీకు ప్రశ్న కోరుకునేది ఏంటంటే, be responsible in this. I'm requesting you not to give any space to general your impressions ను, your inferences ను ఇన్వెస్టిగేషన్ అట్రిబ్యూట్ చేయకండి. Because that will hamper the way you, if you don't feel responsible and don't speak that way, you are going to cause, someone may gain strength and someone may commit this offense. So అట్లా జరగకుండా ఉండాలంటే మనం అందరం కలిసి బాధ్యతగా, ఇది మన ఎవ్రీ వన్ రెస్పాన్సిబిలిటీ. మన దగ్గర జరిగింది, మనము it is case detect చేశాం. మా అధికారులందరూ చాలా కష్టపడి ఈ ఇన్ని రోజుల నుంచి చేసి ఈ కేసు ఒక లీగల్ వేలో సైంటిఫిక్ ఎవిడెన్స్తో ద్వారా చేశాం. చాలా టీమ్స్ పెట్టి మేము చేయడం జరిగింది. మీకు మేము మా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో so ultimately we got this case detected. The accused made extrajudicial confession with some relative. ఆ బేసిస్లో మేము అతన్ని ఎగ్జామిన్ చేసినప్పుడు ఆ టోటల్గా ఆయన scene of offence different places తీసుకెళ్లి చూపించడం జరిగింది. ఆ రికవరీ చేయడం జరిగింది. దాంతో ద్వారా మేము మీకు డిటెక్షన్ గురించి మీకు చాలా రోజు మీరు ఎదురు చూస్తున్నారు కదా, దానికోసం మీకు ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. That's it.
ఇతను by nature very cruel man. So అతను వచ్చిన తర్వాత భార్య ఇప్పుడు మా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాం కదా, మనం మన చుట్టాలింట్లోనే హ్యాపీగా మా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పింది. ఇంకా మనం ఇక్కడే ఉందాము అనే ఉద్దేశం. తర్వాత అతను పొద్దున్న లేవగానే ఆమెను చాలా పంచాయతీ జరిగే వాళ్ళ మధ్యలో కొన్ని ఇష్యూస్లో. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని అతను ఆమెను కొట్టడం స్టార్ట్ చేస్తాడు, I mean indiscriminate way. So అప్పుడు కొట్టడం ప్రాసెస్లో అతను ఆమె చంపాడు. చంపిన తర్వాత ఆ చంపిన నేరం ఆయన మీద పడకుండా ఒక మిస్సింగ్ కేసులో ఉండే విధంగా అది చూసి ఆ బాడీని ఇలా చేసి తీసుకెళ్ళ నీళ్ళలో కలిపాడు.
ఇప్పుడు 14th వీళ్ళు సెలబ్రేట్ చేసుకోవడం కోసం సిస్టర్ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడే పిల్లల్ని వదిలేసి వచ్చారు. మళ్ళీ తర్వాత భార్య భర్తలు అదే రోజున ఇంటికి వచ్చేసారు. మళ్ళీ 15వ తారీఖున మళ్ళీ వాళ్ళ సిస్టర్ దగ్గరికి మళ్ళీ వెళ్ళారు. అప్పుడు పిల్లల్ని అక్కడే ఉంచి వచ్చారు. అంటే ఈ గొడవ చేయడం కోసం మాత్రమే పిల్లల్ని ఇంటికి తీసుకురాకుండా భార్యతో పాటు అక్కడే ఉంచి వచ్చాడా? వాంటెడ్లీ చేసి వచ్చాడా? ఎందుకు ఆ పిల్లల్ని అన్నిసార్లు కూడా అక్కడే వదిలేసి వచ్చి రావడం జరిగింది?
ఇది basic crux of the investigation. అతను డెలిబరేట్ గా ప్రీ మెడిటేటెడ్ ప్లాన్ తో పిల్లలు ఉంటే అతని ఇలా చేయలేడు కాబట్టి ఈ కావాలని వాళ్ళని అక్కడ ఉంచడం జరిగింది.
సార్, తనలో ఏమైనా పశ్చాత్తాపం కనిపిస్తుందా సార్?
నో రిమోర్స్, ఆయన ఏం ఎటువంటి పశ్చాత్తాపం మేము మాట్లాడినప్పుడు లేదు ఆయనకు.
అంత క్రూషియల్ గా చేయడం అంటే బాడీని కట్ చేయాలని ఇదంతా ఎందుకు అన్నది ఏమైనా ఇన్స్పైర్ అయ్యారా సినిమాలో?
నో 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 నథింగ్. మీరేదో చెప్పినట్టున్నారు, అట్లేం లేదు. నేను అడిగాను స్పెసిఫిక్గా, అట్లేం లేదు.
హత్య చేసినప్పుడు బకెట్స్ లో తీసుకెళ్లారు అంటున్నారు. ఎన్ని రౌండ్స్ చేశారు సార్ ఈ బాడీ?
ఒకటే రౌండ్, దానికి ఎవిడెన్స్ ఉంది. ఒక రౌండ్లో మధ్య అంతా బూడిద అయిపోయింది కదా, అది ఒక డబ్బాలో పెట్టుకుంటే దానికి క్లియర్ మాకు ఎవిడెన్స్ ఉంది.
ఈ ప్రాసెస్ అంతా ఎంతసేపు చేశారు సార్ మొత్తం?
ఒక 2, 3, 3, 4 అవర్స్ చేశారు. ఆ ఇంట్లోనే ఉన్నాడు, క్లీన్ చేయడము. అరౌండ్ 6 o'clock వెళ్ళి కలిపాడు. పొద్దున అరౌండ్ 10 o'clock ఇది ఇన్సిడెంట్ జరిగింది.
సార్, ఏమైనా పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా సార్ వాళ్ళకి ఏమైనా చెప్పాడా?
ఇది కిరాతకమైన ఒక రేర్స్ ఆఫ్ రేర్ వేలో he behaved with his wife. Is no way you can kill like this. No way you can try to screen the evidence by boiling the body, his own wife body. మళ్ళీ దాన్ని ఒక స్టవ్ పెట్టి డైరెక్ట్గా బాడీని అక్కడ వేడి చేసి ముక్కలు చేసి, this is not ఒక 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 వ్యక్తి చేయాల్సిన పని కాదు. అతనికి అటువంటి కిరాతకమైన నేచర్లో ఉన్నాడు అతను.
సార్, రీజన్ ఏమైనా చెప్పాడా sir?
That's what I'm telling you. That's what I'm telling you. అతను ఇంటర్నల్ ఇష్యూస్ ఉన్నాయి అవి. That's what I'm trying to tell you.
చంపిన తర్వాత బాడీని ముక్కలు ముక్కలు.